చైనా నగరాలను టార్గెట్ చేయగల ఈ క్షిపణిలోని టెక్నాలజీ ప్రత్యేకత ఏంటి? ఒకేసారి అనేక వార్హెడ్లను మోసుకుపోయి అనేక టార్గెట్లను ఛేదించగల సామర్థ్యం ఉన్న agni 5 క్షిపణి ప్రయోగం విజయవంతమైనట్లు భారత్ ప్రకటించింది. దీనిని మిషన్ దివ్యాస్త్రంగా పిలుస్తున్నారు. ఒడిశాలోని డాక్టర్ అబ్దుల్ కలాం దీవి నుంచి దీనిని ప్రయోగించారు. అగ్ని 5ను multiple independently targetable re entry MIRV సాంకేతికతతో తయారు చేశారు. ప్రపంచంలో కొన్ని దేశాల వద్దే ఈ సాంకేతికత ఉంది. ఈ సాంకేతికతతో ఒక క్షిపణితోనే సుదూరంలోని బహుళ లక్ష్యాన్ని కూడా ఛేదించవచ్చు. ఈ ప్రయోగం విజయవంతం కావడంతో ప్రధాని నరేంద్ర మోడీ సోషల్ మీడియా వేదికగా శాస్త్రవేత్తలకు అభినందనలు తెలిపారు. అసలు ఏమిటి mirv technology? Agni 5 క్షిపణి పరిధి 5000 కిలోమీటర్లు. అంటే దీని అర్థం ఇది 5000 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను కూడా ధ్వంసం చేయగలదని. భారత దీర్ఘకాలిక భద్రతా అవసరాల దృష్ట్యా agni 5 ఎంతో కీలకమని PTI వార్తా సంస్థ తెలిపింది. చైనా ఉత్తర భాగం, యూరప్లోని కొన్ని భాగాలతో పాటు ఆసియా ప్రాంతం మొత్తం agni 5 పరిధిలో ఉంటుంది. గతంలో అగ్ని సిరీస్లో 1 నుంచి 4 వరకు ఉన్న క్షిపణుల లక్ష్య ఛేదన సామర్థ్యం 700 నుంచి 3500 కిలోమీటర్ల వరకు మాత్రమే ఉండేది. తాజాగా రూపొందించిన అగ్ని 5లో పొందుపరిచిన సెన్సార్లు ఎలాంటి అవాంతరాలు లేకుండా లక్ష్యాన్ని చేరుకోగలవు. 1990 నుంచే భారత్ అగ్ని క్షిపణులను ప్రయోగిస్తూ ఎప్పటికప్పుడు ఆధునికంగా తయారు చేస్తుంది. MIRV technology 50 ఏళ్ల కిందటే అందుబాటులోకి వచ్చినా కేవలం కొన్ని దేశాలు మాత్రమే ఆ సాంకేతికతను అందిపుచ్చుకోగలిగాయని ఇండియన్ ఎక్స్ప్రెస్ కథనం పేర్కొంది. ఇప్పటిదాకా ఈ సాంకేతికత కలిగిన దేశాలు Russia, China, America, France, UK మాత్రమని ఈ కథనం తెలిపింది. agni 5 అణ్వాయుధాలను కూడా మోసుకుపోగలదు. పాకిస్తాన్ కూడా ఇటువంటి క్షిపణి వ్యవస్థ తయారీ కోసం ప్రయత్నిస్తుంది. ఇజ్రాయెల్ వద్ద ఈ తరహా వ్యవస్థ ఉందా లేక అందుకోసం ప్రయత్నిస్తుందా అనే సందేహాలు కూడా ఉన్నాయి. అయితే ఈ సాంకేతికతను అభివృద్ధి చేయడం అంత తేలికైన పని కాదని arm control non professional MIRV తెలిపింది. అందుకే అన్ని దేశాలు దానిని అభివృద్ధి చేయలేకపోతున్నాయని పేర్కొంది. ఈ సాంకేతికత అభివృద్ధి కోసం పెద్ద పెద్ద క్షిపణులు, చిన్న వార్హెడ్స్, సరైన మార్గదర్శకత అవసరమని తెలిపింది. 1970లో అమెరికా MIRV సాంకేతికతను సాధించింది. తర్వాత అప్పటి సోవియట్ యూనియన్ దీనిని అందిపుచ్చుకుంది. ప్రస్తుతం ఈ క్లబ్లో ఇండియా కూడా స్థానం సంపాదించింది. అగ్ని 5ను 2012 నుంచి అనేక సార్లు విజయవంతంగా ప్రయోగించినట్లు the Indian express కథనం తెలిపింది. తొలుత 700 కిలోమీటర్ల లక్ష్యాన్ని ఛేదించగల అగ్ని 1 క్షిపణి నుండి ఇప్పుడు 5000 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను దెబ్బతీయగల సామర్థ్యం ఉన్న అగ్ని 5ను రూపొందించారు. జూన్ 2021లో DRDO విజయవంతంగా అగ్ని పీని పరీక్షించింది. దీని పరిధి 1000 నుంచి 2000 కిలోమీటర్లు. ఈ మిషన్లు రోడ్డు మీద నుంచి లేదా రైల్వే ప్లాట్ఫారం నుంచైనా ప్రయోగించవచ్చు. agni 5 క్షిపణి అభివృద్ధి చేస్తామని భారత్ 2007లో ప్రకటించింది. 2012లో agni 5 విజయవంతంగా ప్రయోగించారు. దీని తర్వాత తాము MIRV టెక్నాలజీపై పనిచేస్తామని అప్పటి DRDO director general VK Saraswati ప్రకటించారు. ఇప్పటిదాకా భారత రక్షణ దళాల వద్ద 700 కిలోమీటర్ల లక్ష్యాలను ఛేదించగల అగ్ని 1, అగ్ని 2 2000 కిలోమీటర్లు, అగ్ని 3 2500 కిలోమీటర్లు, అగ్ని 4 3500 కిలోమీటర్లు ఉన్నాయి. పాకిస్తాన్ లాంటి లక్ష్యాలను ఛేదించడానికి భారత్ వద్ద ఉన్న పాత అగ్ని క్షిపణులు సరిపోతాయని నిపుణులు విశ్వసిస్తున్నారు. agni 5 ద్వారా చైనాను సమర్థవంతంగా ఎదుర్కోవచ్చని భారత్ భావిస్తుంది. MIRV టెక్నాలజీతో భారత్ కొన్ని ప్రయోజనాలు సాధించాలని చూస్తుందని ఇండియన్ ఎక్స్ప్రెస్ కథనం పేర్కొంది. చైనా నగరాలను లక్ష్యంగా చేసుకోగల భూతల క్షిపణులు ఇండియా వద్ద పరిమితంగా ఉన్నాయి. agni 5 ఆ సమస్యకు చెక్ పెడుతుందని ఇండియా భావిస్తుంది. చైనా లేదా మరే దేశమైన బాలిస్టిక్ క్షిపణి రక్షణ వ్యవస్థలను మోహరిస్తే దానికి సమాధానంగా agni 5 పనిచేస్తుందని భావిస్తున్నారు. సముద్ర ఆధారిత nuclear powered ballistic missile submarines విషయంలో భారత్ చైనా కంటే ముందుంది. చైనాను నిరోధించగల సామర్థ్యం ఉందన్న విషయాన్ని చూపించడానికి భారత్ ఎంతో కష్టపడింది. అనేక చైనా లక్ష్యాలను ఇండియాకు సుదూరంగా ఉన్నాయి. agni 5 ఈ సమస్యను తీర్చి లక్ష్యాలను ఛేదించడానికి సహాయపడుతుంది. పైగా పాకిస్తాన్ మిలిటరీ సామర్థ్యానికి MIRV టెక్నాలజీతో రూపొందించిన agni 5 క్షిపణి ఒక సమాధానం అవుతుందని University of Albany political science ప్రొఫెసర్గా పనిచేస్తున్న క్రిస్టోఫర్ క్లియరీ అభిప్రాయపడినట్లు హిందూ వార్తాపత్రిక తెలిపింది.